వైసీపీ నాయకులపై విరుచుకుపడ్డారు గుంతకల్ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం సోదరుడు Aluru market yard chairman Gummanuru Narayana. Anantapuram జిల్లా గుత్తిలోని చెర్లోపల్లి కాలనీలో పర్యటన సందర్భంగా ఆయన inews ఛానల్తో మాట్లాడుతూ గుత్తి పట్టణానికి ప్రధానంగా నీటి సమస్య లేదు, ఆయన వాళ్ళ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం నీటి సమస్యను సృష్టించారు. అంతేకాకుండా ట్యాంకర్ల ద్వారా నీటిని సప్లై చేసి వాటి ద్వారా బిల్లులను పెట్టుకుని డబ్బులను దండుకుంటూ ఈ విధంగా నీటి సమస్యగా గుత్తి పట్టణానికి సృష్టించారు. మేము అధికారంలోకి రాగానే 173 కోట్లతో గత టీడీపీ హయాంలో నిలిచిపోయిన నీటి ప్రాజెక్టును తిరిగి ప్రారంభించి గుత్తు చెరువుకు నీటిని తీసుకొచ్చి నీటి సమస్య లేకుండా చేస్తామన్నారు. అంతేకాకుండా వైసీపీ నాయకులు తమపై ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా తాము నాన్ లోకల్ ముద్ర వేస్తున్నారని అన్నారు. అయితే గుమ్మనూరు జయరాం మా అన్నగారు గుంతకల్ నియోజకవర్గం పక్కన దొడ్డి గ్రామంలో జన్మించారని ఆయన తెలిపారు. ఎవరు ఏమి చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, తాము ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీని భారీ మెజార్టీతో గెలిపిస్తారని విశ్వాసం ప్రజలపై తమకుందని గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణ అన్నారు.
వార్డు చూసినా ఏ విలేజ్కి పోయినా ఇక్కడున్న నాయకులతో నుండి కార్యకర్తల వరకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గుత్తి పట్టణానికి 173 కోట్లతో ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ కూడా 30% పని జరగడం అయింది. అంతలోపల గవర్నమెంట్ మారడం జరిగింది. కానీ ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకునే నాదుడే కరువు అయిపోయినాడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఈ గవర్నమెంట్లో ఎక్కడ కూడా, ఇక్కడే కాదు ఎక్కడ కూడా రోడ్లు పట్టించుకునే నాదుడే కరువు అయినాడు. రోడ్ల గురించి ఎవరు పట్టించుకోలేదు. డ్రైనేజీలు అంతే, రోడ్లు అంతే, అవన్నీ ఎవరు పట్టించుకోలేదు. ప్రజలు అనడం లేదు నాన్ లోకల్ అని చెప్పి మమ్మల్ని. ఒక వెంకట్రామరెడ్డి మాత్రమే మమ్మల్ని నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నాడు. ఎట్లా నాన్ లోకల్ నాకు అర్థం కాలే. మా పెద్దమ్మది గుంతకల్లు నియోజకవర్గము నక్కందొడ్డి గ్రామంలో మా జయరామన్న పుట్టినాడు. ఇప్పుడు మా పెద్దమ్మది పుట్టినీళ్ళు మన నక్కందొడ్డి గ్రామం అయినప్పుడు మా జయరామన్నది నాన్ లోకల్ ఎట్లయితుంది? నాన్ లోకల్ అనే మాట్లాడుతున్నాడు ఆయన. లేకపోతే వెంకటరామరెడ్డి గారు ఆయన ఏమన్నా గుంటకల్లో పుట్టినాడా? లేకపోతే గుంటకల్లో వాస్తవుల్లో వాళ్ళు ఎవరన్నా? ఆయన కాదు కదా. ఆయన ఉరవకొండ నియోజకవర్గంలోనే, ఉరవకొండ నియోజకవర్గం కొనకొండల గ్రామం వాళ్ళ ఆయనది. వాళ్ళ అమ్మది వచ్చి మంత్రాలయం నియోజకవర్గంలో వచ్చి మాధవరం గ్రామం ఆయనది. అక్కడ రాంపురం గ్రామం అయింది. రాంపురంలో వాళ్ళ అమ్మది వాళ్ళ నాయనది వచ్చి కొనకొండల. కానీ గుంతకల్ ఎటువంటి సంబంధం లేదు. ఆయన నాన్ లోకల్ కానీ మేము ఎట్లా నాన్ లోకల్ అవుతాము? ప్రజలకు ఇచ్చే హామీ ఏం లేదు. గుత్తి మండలంలోనే ప్రధానంగా ముఖ్యమైనది నీటి సమస్య. ఆ నీటి సమస్య పరిష్కారం కూడా గుమ్మనూరు జయరామన్ని ఖచ్చితంగా తీరుస్తాడని చెప్పి నేను ఈరోజు చెప్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే అదేం పెద్ద సమస్య కాదు అది. వీళ్ళు ఆ సమస్యని వీళ్ళే సృష్టించుకున్నారు. వీళ్ళ వనరుల కోసం, వీళ్ళ ఆధికాల కోసము. ఆ ఆధికాలు ఏమని చెప్తాను. ఇప్పుడు గుత్తి చెరువుకి నీళ్ళు ఇడిచింటే ఒక 50% నీటి సమస్య తగ్గేది. ఎందుకంటే గుత్తి చెరువుకి నీళ్ళు ఇడిస్తే ఇక్కడున్న బోర్లన్నీ రీఛార్జ్ అవుతుండే, ఆ బోర్ల నుంచి నీళ్ళు వస్తుండే. కానీ అంతో ఇంతో న్యాయం జరుగుతుండే. కానీ వాళ్ళకి సంబంధించిన నాయకులకి, వాళ్ళకి సంబంధించిన లీడర్స్కి.